నేను నన్నే చూసుకున్నాను. ఆహ్, నాకు కూడా మ్యాథ్స్ రాదు. జీరో అని నన్ను నా ఆహ్, టీచర్ పిలిచారు. దానివల్ల నాకు ఎంత మాత్రం ఆహ్, as in even when I became an adult నాకు ఎంత మాత్రం అది ఎఫెక్ట్ అయింది అని వాళ్ళు చెప్తున్నప్పుడు, వి ఈ సినిమా మేము చేసింది దీనికోసమే. సో ఇవన్నీ వినకుండా నేను I can't function. So I will do everything that I can for the film. And మీరు చెప్పింది, మీరందరూ చెప్తుంది ఇవన్నీ చాలా పెద్ద పెద్ద విషయం. సో నాకు I'm very happy with the success of the film. I'm very happy with how personal people are taking the film. అది నాకు చాలండి.
It was a very beautiful character అండి, and you equally portrayed it beautiful.
Thank you అండి. Thank you so much.
Vishwadev గారు, యూజువల్ గా ఏంటంటే అమ్మ అమ్మ చాలా గొప్పదని చెప్పుకుంటాం అందరం, మనం అమ్మ అమ్మ అంటాం, కానీ నాన్న గురించి చెప్పే క్యారెక్టర్ అసలు ఎక్కడా ఉండదు మన సినిమాల్లో. యాక్చువల్లీ రైటర్స్, డైరెక్టర్స్ చాలా డిస్సర్వీస్ చేస్తారు నాన్నకి. ఎందుకంటే, బట్ మీకు అదృష్టం ఏంటంటే ఇందులో మీ డైలాగుల ద్వారా, కొన్ని కొన్ని డైలాగుల ద్వారా people are constantly remembered about importance of father. You should be very lucky actually.
Thank you sir.
ఎంతో మందికి దొరకదు మేల్ యాక్టర్స్ కి, అట్లీస్ట్ నాన్న క్యారెక్టర్స్ చేసే మేల్ యాక్టర్స్ కి ఎప్పుడు ఎప్పుడుకో కానీ ద- దక్కే భాగ్యం కాదు అది.
Very happy. అంటే ఒక తల్లి తండ్రి, ఒక you know స్నేహితుల మధ్య, ఒక బావ మరదల మధ్య, ఆ, లేదంటే ఒక మాస్టర్ అండ్ స్టూడెంట్స్ మధ్య, ప్రిన్సిపల్ అండ్ మాస్టర్ మధ్య ఇన్ని ఈక్వేషన్స్ ని కరెక్ట్ మోతాదులో డెలివర్ చేసింది. రిసీవింగ్ సేమ్ అవ్వడంలో వచ్చే రెస్పాన్సే మాకు ఇంత పరిపూర్ణంగా మాకు అనిపిస్తుంది. అదే చాలా స్పీచ్లెస్ ఆల్మోస్ట్.
అదే ఏంటంటే మీరు మీరు అచీవ్ చేసింది ఏంటంటే మధ్యలో there were some కొద్దిగా స్లోగా అనిపిస్తుంది film, there are some issues, but best part is ఒకసారి సినిమా అయ్యేటప్పుడు అది మాట్లాడడానికి కూడా ఎవరో ఇబ్బంది పడతారు దాని గురించి.
యాక్చువల్లీ అదేంటంటే అండి, పేసింగ్ కావచ్చు, వాటెవర్, ఆ జాగ్రత్తగా కథను తీసుకెళ్ళి ఆ క్యారెక్టర్స్తో మీరు ఉండేలాగా టైం స్పెండ్ చేసేలాగా చేయడమే నందు గొప్పతనం. యాక్చువల్లీ అంత టైం తీసుకున్నాడు కాబట్టే సెకండ్ హాఫ్ లో మీ ఆ క్యారెక్టర్స్ తో మీరు ప్రయాణిస్తున్నారు. వాళ్ళకి ఇబ్బంది అయితే మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు విన్ అయితే మీరు విన్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. ఆ అచీవ్మెంట్ కి మెజర్మెంట్ పర్ఫెక్ట్ మీటర్ లో ఉంది.
Anyways, all the best, congrats.
Thank you, thank you.
Alright, two more questions తీసుకుందాం అండి.
Last Srujan.
Niveda Niveda గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
అంటే మామూలుగా హీరోయిన్స్ రోల్స్ చేయడం చాలా ఈజీ, హీరోల పక్కన గ్లామర్ గా చేయడం. కానీ ఒక మదర్ క్యారెక్టర్ చేయడం అనేది ఛాలెంజింగ్ అది. ఈ ఛాలెంజింగ్ రోల్ మీరు ఎలా తీసుకున్నారు అసలు?
I think first of all ఈ సినిమాలో మనం ఒక మూవీ చేస్తున్నప్పుడు మనం I think ఆ ఫిల్మ్ని మనం ప్రమోట్ చేస్తున్నప్పుడు it's easier to say hero, heroine, supporting actors, main lead, female lead ఇవన్నీ. బట్ ఇక్కడ ఈ పోస్టర్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాళ్ళందరూ హీరోసే ఈ ఫిల్మ్లో. ఎస్పెషలీ చూసేసరికి అందరికీ అర్థమైపోతుంది. Um, నేను అన్ని రోల్స్ని ఒకేలాగే అప్రోచ్ అవుతానండి. నాకు ఆ, ఇది ఇలాంటి ఒక డిఫరెంట్ అయిన ఒక రోల్ కాబట్టి, నేను చేసి వచ్చిందంతా కొంచెం డిఫరెంట్ <laughs> ఉంటుంది కాబట్టి I approach everything the same way. నాకు అలాంటి ఓ ఇది ఇప్పుడు నేను ఇలా ఉంది కాబట్టి నేను వేరేలా చేయాలి అలా ఉండదు. బట్ అమ్మ అనే ఫీలింగ్ అది దేనికోసం కూడా అది కాంప్రమైజ్ అవ్వకూడదు. అండ్ ఆ ఫీలింగ్ మీకు చూస్తున్నప్పుడు కలగాలి అనేది was my only goal with thirty five. అది ఇప్పుడు if if that is I think that నందుకే thanks చెప్పాలి ఇంత బాగా రాసినందుకు, because ఆ మెటీరియల్ ఉంది కాబట్టి నాకు క్లియర్గా అర్థమైపోయింది సరస్వతి అనే అమ్మాయి తల్లి ఎలా ఉంటుంది, సరస్వతిని um, ఏం చెప్తుంది, ఏం చెప్పకూడదు, ఆ, బావాతో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఆ, పిల్లలు పిల్లల్ని ఎక్కడ పెడుతుంది ఆ అమ్మాయి అనేది. సో ఇటువంటి చాలా చిన్న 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 విషయాల మీద ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల I think Saraswati turned out to be so beautiful. So నాకు యాక్చువల్లీ పని చాలా తక్కువ అయింది because నందు చాలా కేర్ పెట్టి రాశారు కాబట్టి.
నివేద గారు, Thank you అండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హలో.
ఎందుకంటే ఆ, చాలా రోజుల తర్వాత మా అమ్మని స్క్రీన్ మీద చూసినట్టు అనిపించింది. సో మీరు పర్ఫామ్ చేస్తుంటే ప్రతి ప్రతి సెకండ్ కూడా. అండ్ మీ క్యారెక్టర్ ఆర్క్ అనేది స్ప్లెండిడ్ గా ఉంది. అండ్ ఎందుకంటే అరుణ్ ఫిఫ్త్ క్లాస్ గెలిచాడని, అంటే ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యాడంటే కూడా, మీరు టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు థియేటర్ మొత్తం ఒకసారిగా ఎరప్ట్ అయిపోయింది. సో మీ క్యారెక్టర్ ఆర్క్ ఈ రేంజ్ లో వస్తుందని మీరు ఫస్ట్ నందకిషోర్ గారు చెప్పినప్పుడు ఇమాజిన్ చేసుకున్నారా, లేకపోతే పర్ఫామ్ చేస్తున్నప్పుడు అలా అనిపించింది?
Everything was already on paper అండి. సో నాకు um, అది చదివిన వెంటనే, విన్న వెంటనే నాకు తెలిసింది that it's very complete story, very well rounded story. అన్ని డిపార్ట్మెంట్లో అన్ని చిన్న చిన్న విషయంని కూడా పక్కన పెట్టకుండా అది దానిపైన చాలా ఫోకస్ పెట్టి రాశారు కాబట్టి ఆ ఒక వరల్డ్ అనేది చాలా కన్విన్సింగ్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నప్పుడు కూడా కెమెరా ఎక్కడ ఎక్కడ ఉంటుంది ఉంటుంది లేకపోతే ఇక్కడ ప్రొడక్షన్ ఎవరో వచ్చి చేశారు అలా ఏం మీకు కనిపించదు. సెపరేట్ గా ఆ ఒక వరల్డ్ ఉంది, ఆ వరల్డ్ ని బిల్డ్ చేయడం, ఆ టైం తీసుకుని ఆ క్యారెక్టర్స్ ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది um, ఈ టైంలో అంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని సినిమాని చూస్తున్నప్పుడు it's actually quite rare and also little daring that Nandu decided to take his time with those those characters. వాళ్ళ రొటీన్ ఏంటో తెలుసుకోవడం, వాళ్ళ రొటీన్ ఏంటని మెల్లమెల్లగా చూపించడం. సో ఎండ్ లో ఏమైపోతుందంటే మీరు వాళ్ళు గెలవాలి అని మీరే you'll be rooting for them కదా. So again, it's not just about one character, it's about everything coming together well. And అన్ని క్యారెక్టర్స్ బాగా వస్తేనే సీన్ బాగుంటుంది, అన్ని సీన్ బాగా వస్తేనే మూవీ బాగుంటుంది. So it's never about one person.
Niveda గారు.
డైరెక్టర్ గారు.
చెప్పండి.
ఒక చైల్డ్ సెంటిమెంట్ తోని ఒక చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూసానండి. కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
సో నేను ఎప్పుడో చాలా కాలం, అంటే చాలా ఏళ్ల క్రితం తారే జమీన్ పర్ చూసి ఒక థియేటర్లో చాలాసేపు అలానే కూర్చుండిపోయాను. ఆ తర్వాత అలాంటి ఫీలింగ్ ఈ సినిమా ద్వారా వచ్చింది.
Thank you అండి.
సో నివేదను ఈ- ఎలా ఒప్పించారు ఈ క్యారెక్టర్?
మీరు సినిమా చూసేసారు కదా,
అంటే ఇప్పుడు యాక్చువల్లీ చాలా మంది క్వశ్చన్ అడిగారండి, నా దగ్గర నుంచి ఏదో డ్రామా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏంటో. యాక్చువల్లీ అక్కడ అంత డ్రామా లేదు. నేను వెళ్ళాను, కథ చెప్పాను, తను సరే అంది, చేశారు, అంతే.
అంటే immediate immediate yes and okay.
yeah అండి, Immediate.
Ma'am, you are phenomenal.